శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. కమండలు లసత్కరాయ నమః. లసత్ అంటే ప్రకాశించడం. ఆయన చెయ్యి కమండలంతో ప్రకాశిస్తోందట. ఈ కమండలం పట్టుకోవడం అనేటటువంటిది అత్యంత ప్రధానమైన విషయాల్లో ఒకటిగా చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే అది ఉదక పాత్ర యథార్థమునకు, అందులో నీళ్లుంటాయి. కానీ ఆ కమండలోకున్న గొప్పతనం ఏమిటంటే సర్వసాధారణంగా సన్యాసులు వాడేటటువంటిది కొయ్యతో కానీ మట్టితో కానీ చేసిన కమండలు వాడతారు. ఎందుకని అంటే వాళ్ళకి వ్యామోహం ఉండదు కాబట్టి, ఇచ్చేవాళ్ళు లేక కాదు, దాని మీద వ్యామోహం లేక వాళ్ళు విలువైనటువంటి లోహంతో చేసినవి వాడరు. కొయ్యతో చేసినది కానీ మట్టితో చేసినది కానీ వాడతారు. ఇది ఒకటి. ఈ ఉదకం దేని కొరకు అంటే జీవనమునకు అది కారణము. ఆ ఉదకము లేకపోతే జీవనం ఎలా నడుస్తుంది? దాహం వేసినప్పుడు శరీరాన్ని పోషించాలి కదా. దాహం వేసినప్పుడల్లా భిక్షకో ఎక్కడికో వెళ్ళి నేను తెచ్చుకుంటాను అంటే అది నడిచే విషయం కాదు. అందుకని ఉదక పాత్ర, చేతిలో కొంత నీరు పట్టుకుంటారు. రెండు, అన్నిటికన్నా అత్యంత ప్రధానమైన విషయం ఏమిటంటే అది శౌచ కారణం.
చేతిలో నీటి పాత్ర ఆ కమండలో పట్టుకుని తిరుగుతున్నారనుకోండి, అది శౌచమును అనుగ్రహిస్తుంది. అసలు ఇంకా గొప్ప విశేషం ఏంటంటే, నేను ఎక్కువ లోతులోకి వెళ్ళి సభాముఖంగా చెప్పడం సాధ్యం కాదు, కానీ ఎప్పుడైనా అంత పవిత్రమైనది కాదు, కానీ నేను వారితో మాట్లాడవలసి వస్తోంది అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే మధ్యలో ఆ కమండలం పెడతారు. పెడితే ఆ నీటి పాత్ర ఉన్న కారణం చేత యువతల వాళ్ళకి తేజోక్షయం అవ్వదు. అందుకని ఏదైనా సాంప్రదాయికమైనటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు శౌచరక్షణ చేసుకోవాలని అనుకున్నప్పుడు పూర్ణంగా గురువులిచ్చిన దీక్షతో పరమ పవిత్రంగా నిలబడాలనుకున్నప్పుడు దండకమండలాలతో నిలబడతారు. ఆ కమండలు అన్నది అంత గొప్ప విషయం, అది ధర్మాచరణమునకు సంకేతంగా ఉంటుంది. అందుకే మీరు మహాపురుషులైనటువంటి వాళ్ళ యొక్క చిత్రములు చూస్తే ఈ దండకమండలాలు పట్టుకుని ఉంటారు. కాబట్టి ఆయన కమండలుల సత్కరాయ నమః, చేతిలో ఆ కమండలాన్ని పట్టుకుని మిరిసిపోతున్నటువంటి చెయ్యి కలిగిన వారు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.